ఒకప్పుడు బాగ్దాద్ అనే గొప్ప నగరంలో sindbad అనే ధైర్యశాలి యువ నావికుడు ఉండేవాడు. అతను సాధారణ జీవితానికి దూరంగా సాహసాలు మరియు రహస్యాలను కనుగొనే తపనతో నిండిపోయాడు. ఒకరోజు అతను సముద్రాలను దాటి అద్భుతాలను కనుగొనేందుకు ప్రయాణం ప్రారంభించాడు. అతను తన మొదటి ప్రయాణంలో ఏమి జరుగుతుందో అనే ఆశ్చర్యంతో నిండిన మనస్సుతో వెళ్లాడు.
చాప్టర్ ఒకటి, నిద్రిస్తున్న రాక్షస ద్వీపం.
sindbad మరియు అతని సాహసిక నౌకా సిబ్బంది నల్ల సముద్రాన్ని చీలుస్తూ తెలియని భూభాగాలను అన్వేషిస్తున్నారు. ఎంతదూరం ప్రయాణించినా కొత్త తీరాలు, కొత్త కథలు ఎదురయ్యేవి. ఓ రోజు వారికి ఒక అపురూపమైన దీవి కనబడింది. ఆ ద్వీపం ప్రకృతితో నిండిపోయిన వింత ప్రపంచంలా కనిపించింది. ఎక్కడ చూసినా గుబురుగా పెరిగిన చెట్లు, స్వచ్ఛమైన జల ప్రవాహాలు. సిబ్బంది ఆనందంతో ఒడ్డుకు దిగ అడవిలోకి ప్రయాణించారు. కాని ఆ అందమైన దీవిలో ఒక భయంకరమైన రహస్యం దాగుంది. అంతా ఆనందంగా దీవిని అన్వేషిస్తున్న క్షణంలో భూమి కంపించిందా? లేక ఆకాశమే గర్జించిందా? ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అడవిలోని చెట్లు ఊగిపోతూ, పక్షులు భయంతో ఎగురుతూ కనిపించాయి. అంతే, ఒక్క క్షణంలో వారు గ్రహించారు, ఈ ద్వీపం ఓ భయంకరమైన రాక్షసుని గూడు. ఒక మహాకాయ సైక్లోప్స్, ఒక్క కంటిగల భయంకరమైన రాక్షసుడు, వారిని గమనించి కొందరిని పట్టుకుని తన గుహలో బంధించాడు. అతని ఉద్దేశం భయంకరమైనది. అతను వారిని ఒక్కొక్కరిని తినాలని భావిస్తున్నాడు. సిబ్బంది ప్రాణభయంతో వణికిపోయారు. కాని sindbad మాత్రం చీకటి గుహలో చక్కని ప్రణాళిక రచిస్తున్నాడు. రాత్రి దట్టంగా కమ్ముకున్న తరువాత sindbad తన తోటి నావికులతో కలసి ఒక విస్మయకరమైన ప్రయత్నం ప్రారంభించాడు. వారు ఒక పెద్ద కట్టెలను తెచ్చి దాన్ని మంటలో వేడెక్కించారు. నిద్రలో ఉన్న భీకరమైన సైక్లోప్స్ పైకి వారు చుట్టూ చేరారు. ఒక్కసారిగా ఊహించని వేగంతో వేడెక్కిన కట్టెలను అతని ఒక్క కన్నులో గుచ్చేశారు. రాక్షసుడు భయంకరమైన అరుపుతో ఉరుములా గర్జించాడు. అతని గది ప్రకంపనలు పుట్టించింది. sindbad మరియు అతని స్నేహితులు ఈ అదుగుడును ఉపయోగించుకుని సముద్రం వైపు పరుగెత్తారు. వారు రాత్రికి రాత్రే ఒక బల్లిని తయారు చేసుకుని సముద్రంలోకి దూకారు. ఆగ్నేయగాలుల చల్లదనాన్ని ఆస్వాదిస్తూ sindbad ఒక గాఢమైన మెలకువ నేర్చుకున్నాడు.
ధైర్యం మరియు తెలివితేటలు కలిగి ఉంటే ఎంతటి ప్రమాదం అయినా ఎదుర్కొనగలం. చాప్టర్ రెండు, మాయా పక్షి మరియు వజ్రాల లోయ.
ఎన్నో రోజుల సముద్రయాత్ర అనంతరం sindbad మరియు అతని నౌకా సిబ్బంది ఒక కొత్త ద్వీపాన్ని చేరుకున్నారు. ఆ ద్వీపం చాలా ప్రశాంతంగా కనిపించింది. ఎత్తైన కొండలు, హరిత భూములు, విశాలమైన ఆకాశం. కాని అకస్మాత్తుగా ఆకాశం చీకటి గాగంగా మారింది. ఒక మహా నీడవారిమీద పడి కాసేపు సూర్యకాంతిని ఆపేసింది. అది ఒక సాధారణ పక్షి కాదు. అది పురాణాల్లో చెప్పుకునే రూక్ పక్షి.
రూక్ పక్షి, దేవదూతల పక్షి.
ఈ రూక్ పక్షి ఒక అద్భుతమైన జీవి. దాని రెక్కలు పర్వతాలంత విస్తరించుకుని ఒక్కసారి ఊదితే గాలుల్లో తుఫానులు సృష్టించగలిగే శక్తి కలిగి ఉంది. కొన్ని కథల ప్రకారం ఈ మహాపక్షి ఒక ఏనుగును కూడా తన గోర్లతో ఎత్తుకుని ఎగరగలదు. sindbad ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూసి మంత్రముగ్ధుడయ్యాడు. కాని అతనికి తెలియని మరో రహస్యం ఆ ద్వీపంలో దాగ ఉంది.
వజ్రాల లోయ.
కొండలపైనుంచి sindbad మరియు అతని మిత్రులు ముందుకు సాగుతుండగా వారికి ఒక నిశ్శబ్దమైన, ప్రకాశవంతమైన లోయ కనబడింది. అది వజ్రాల లోయ. అక్కడ భూమి అంతా వజ్రాలతో కప్పబడి మెరుస్తూ ఉంది. చిన్న వజ్రాల నుంచి పెద్దవాటి వరకు అద్భుతమైన రంగులతో మెరిపిస్తూ అక్కడే పరచుకున్నాయి. sindbad తన జీవితంలో ఇంత సంపదను ఎప్పుడూ చూడలేదు. కాని ఆ లోయలోకి దిగితే తిరిగా ఎవరూ బయటకు రావడం అసాధ్యం.
గుర్తుపట్టని వ్యాపారుల మాయతంత్రం.
sindbad ఓ ఆశ్చర్యకరమైన వ్యూహాన్ని గమనించాడు. కొండలపైన ఉన్న వ్యాపారులు మాంసపు ముక్కలను లోయలోకి విసురుతున్నారు. అదెందుకు? వారు కనిపించకుండా అటువైపు చూసినప్పటికీ కొద్దిసేపటికి భారీ రూక్ పక్షులు ఆ మాంసాన్ని ఎత్తుకుని తమ గూట్లకు వెళ్లాయి. మాంసంతోపాటు ఆ వజ్రాలు కూడా అంటుకుపోయేవి. పక్షులు మాంసాన్ని తమ గూళ్లలో పడేసిన తర్వాత వ్యాపారులు అక్కడికి చేరుకుని ఆ వజ్రాలను సులభంగా సేకరించేవారు. sindbad లోయలో చిక్కుకుపోయాడు. ఎక్కడ చూసినా ఎత్తైన కొండలు, ఎవరూ ఎక్కలేనివి. అతనికి బతికి బయటపడే మార్గం కనబడలేదు. కాని అతని తెలివితేటలు వెంటనే పనిచేశాయి. వజ్రాలు మాంసానికి అంటుకుంటాయా? అయితే నేను ఒక మాంసపు ముక్కలా మారిపోతే ఎలా? అతను చుట్టుపక్కల ఉన్న అతిపెద్ద వజ్రాలను ఏరిచ్చి వాటిని తన దుస్తులలో దాచుకున్నాడు. తర్వాత ఒక పెద్ద మాంసపు ముక్కను తన శరీరానికి గట్టిగా కట్టుకున్నాడు. కొద్దిసేపటికి ఒక భారీ రూక్ పక్షి దానిని ఎత్తుకుంది, సింధబాద్ను కూడా.
విజయం మరియు ముసుగులో అదృష్టం.
పక్షిగాలిలో ఎగిరిపోతూ కొండలపైన ఉన్న గూటికి చేరుకుంది. sindbad దానివద్ద నుండి బాగానే దూరంగా పరుగెత్తాడు. వ్యాపారులు సింధబాద్ని గమనించి ఆశ్చర్యపోయారు. ఎలా బయటపడ్డావు? అని వారు అడిగారు. sindbad తన తెలివితేటల కథను వారితో పంచుకున్నాడు. అతని సాహసాన్ని చూసి వ్యాపారులు మెచ్చుకున్నారు. sindbad వజ్రాలతో నిండిన తన జేబుతో నౌక వద్దకు చేరుకున్నాడు. సంపదను గెలుచుకోవడం కంటే సాహసం చేసి గెలిచిన ఆనందమే అతనికి గొప్ప విజయం.
పాఠం: తెలివితేటలు మరియు ధైర్యం కలిగిన వారికి అదృష్టం వర్తిస్తుంది.
Press the bell icon on the YouTube app and never miss another update.